ఓం శ్రీ సాయిరామ్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే శత్రుశేషము రుణశేషము ఉండకూడదని మన పెద్దలు చెప్పారు. స్వామివారు కూడా అదే విషయాన్ని మనకు విశదీకరించడం జరుగుతుంది. అంటే మనం ఒకరికి బాకీ ఉండేటప్పుడు ఆ బాకీని కొద్దిపాటి కొద్దిపాటి మొత్తం ఉన్నప్పటికీ కూడా అది పెద్ద మొత్తంగా మరలా మారి అది మనకు ముప్పు తెస్తుంది. కాబట్టి ఎవరికి బాకీ ఉన్నా ఆ బాకీని మనం తప్పకుండా తీర్చాలి. అంటే రుణశేషాన్ని ఉంచకూడదు ఒకటి. రెండవది శత్రుశేషం అనేటటువంటిది మిగిల్చుకోకూడదు. మనకు ఎవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరితోనైతే మనకు అభిప్రాయ భేదాలు ఉన్నాయో వాళ్ళతో మనము ఒక సంధికి వచ్చి ఇచ్చేసుకునేటప్పుడు, వాళ్ళతో మనం మాట్లాడుకొని వాళ్ళ యొక్క ఇది తీసుకునేటప్పుడు, వాళ్ళతో ఉండేటటువంటి వాళ్ళు ఉండేటువంటి శత్రుభావాన్ని మనం నిర్మూలన చేసేటప్పుడు అప్పుడు మనకు శత్రువులు ఉండరు. అంటే ఈ రెండు లేనప్పుడు మనకు జీవితంలో మంచి జరుగుతుంది. అయితే శత్రుశేషము రుణశేషం ఉండకూడదు. అయితే రుణం ఏమిటి? మన పెద్దలు చెప్పారు, స్వామి కూడా చెప్తున్నారు అదే విషయాన్ని. ఐదు రుణాలు ఉన్నాయట. ఐదు రుణాలు ఏమిటా రుణాలంటే పితృ రుణము ఒకటి, రెండవది ఋషి రుణము రెండు, మూడవది సమాజ రుణము మూడు, నాలుగవది భూత రుణము, అలాగే దేవతా రుణము, దైవ రుణము అని ఐదు రుణాలు ఉన్నాయి. ఈ ఐదింటిని కూడా మనం తీర్చాలి. పితృ రుణం అంటే తల్లిదండ్రుల్ని మనము దైవంగా భావించి వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని మనం వింటూ వాళ్ళకి తగిన సేవ చేస్తూ వాళ్ళు దే దేహాన్ని విడిచిపెట్టిన తర్వాతను ఆ వాళ్ళకి మనం నిరంతరము కూడా ప్రతి నిరంతరము కూడా వాళ్ళ జ్ఞాపకంతో మనం ఇచ్చేస్తూ వాళ్ళకి పిండ తర్పణం చేయడం అనేటటువంటిది పితృరుణం యొక్క పద్ధతి. అదేవిధంగా ఋషి రుణం. మనకు రామాయణ, మహాభారత, భాగవతాది కావ్యాలు మనకి ఇచ్చేటటువంటి ఋషులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి యొక్క రుణాన్ని కూడా మనం తీర్చుకోవాలి. వాళ్ళు దేన్ని ఆశించరు. మన తల్లిదండ్రులు, మన పెద్దలు దేన్నో ఆశించవచ్చు మన నుండి, కానీ ఋషులు దేని నుండి కూడా ఆశించరు. వాళ్ళ యొక్క రుణం తీర్చుకోవాలి అంటే వాళ్ళు మనకిచ్చేటటువంటి గ్రంథాలను చదివి వాటిని అధ్యయనం చేస్తూ అందులో ఉండేటటువంటి విషయాలు మన నిత్య జీవితంలో ఆచరణలో పెట్టడము ఋషి రుణము.
ఇక భూత రుణం. మనతో పాటు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా భూతములు అంటారు. వాటిని అంటే మనము ఎలా అయితే జీవిస్తున్నామో వాటికి కూడా జీవించేటటువంటి అర్హత ఉంది అనే భావంతో మనం భూతరుణం. అంటే ఉదాహరణకి మన ఇంటి ముందు ముగ్గు వేయటం, ఆ ముగ్గు పిండి కొన్ని చీమలకు ఆహారంగా ఇది అవుతుంది. అలాగే కాకులకి అన్నం పెట్టడం, ఒక చెట్టుకు నీరు పోయటం, ఇవన్నీ కూడా భూతరుణం అనేటటువంటిది దీని కింద వస్తుంది. మరి తరువాత మనం చెప్పుకునేటటువంటిది ఏమిటంటే సమాజ రుణం. మనము ఏ సమాజంలోనైతే పుట్టామో ఆ సమాజాన్ని మనం బద్ధులమై ఉండాలి. మనం సమాజంలో పుట్టి సమాజంలో పెరిగి సమాజంలోనే మరణించేటటువంటి మనం సమాజాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళాం. కాబట్టి ఆ సమాజ రుణం అనేటటువంటిది తీర్చుకోవాలి. ఇక చివరిగా మనం చెప్పుకోబోయేటటువంటిది ఏమిటంటే దైవ రుణం లేదా దేవతా రుణం. అంటే భగవంతుడు వల్ల ఇవన్నీ కూడా మనకి ప్రాప్తించాయి. ఇప్పుడు ఏవైతే చెప్పుకున్నామో ఈ నాలుగు రకాలు ఇవి కూడాను భగవంతుడి వల్ల వచ్చాయి. దేవరుణం. ఈ దేవరుణం అనేటటువంటిది ఏంటి అంటే అన్నిటికీ కూడా భగవంతుడే ఆధారము. మన తల్లిదండ్రులు మనకి భగవంతుడి వల్ల వచ్చారు. సమాజం అనేటటువంటి భగవంతుడి వల్లనే రావడం జరిగింది. మరి ఆ ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా మనతో పాటు వచ్చాయంటే భగవంతుడి వల్లనే. మరి ఋషులు ఆ భగవంతుని తెలుసుకునే నిమిత్తమే మనకి ఈ శాస్త్రాలు అందివ్వడం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ కూడా మూలము భగవంతుడు. కాబట్టి వీటన్నిటికీ మూలం భగవంతుడిని తెలుసుకొని భగవంతుణ్ణి సర్వజీవరాశుల్లోనూ కూడాను సర్వజీవరాశుల్లోనూ కూడా భగవంతుని మనం దర్శించి ఎప్పుడైతే భగవంతుడే సర్వస్వం అని తెలుసుకుంటామో అప్పుడు దైవ రుణం అనేటటువంటిది తీరుతుంది. కాబట్టి ఈ పంచ రుణాలని కూడా మనం తీర్చుకొని మన యొక్క రుణశేషాన్ని నిర్మూలన చేసుకోవాలి. ఇక రెండవది రెండవది ఏమిటంటే శత్రు శత్రుశేషం. శత్రుశేషం అనేటటువంటి దాన్ని కూడాను మనం నిర్మూలన చేయాలి. దీని గురించి మనము పార్ట్ టూలో మాట్లాడుకుందాం. ఓం శ్రీ సాయిరామ్. అలాగే ఈ ఛానల్ని చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని దీనికి వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. సాయిరామ్.